ఇంకా అక్క ఇంకా ఏ రకమైన పాటలు వస్తాయి మీకు? వదిన మర్దలే గాని అత్త కోడలే గాని అలాంటివి ఏమన్నా వస్తాయా?
అప్పుడు ఇట్లా సరదాగా వదిన మీద మరదల మీద అత్తను కోడలు తిట్టాలంటే ఏదో పాటతోటి ఒడ్లు దంచుకుంటా అట్లా అట్లా తిట్టేదంట అప్పుడు అమ్మమ్మల రోజులల్లా.
అత్త కోడలు. అవును, ఖచ్చితంగా. ఆ, అవును
సింగారం కట్ట మీద సీతాదని మీద సీతాదని మీద లేడీ సీతాదని మీద లేడీ, సీత మెట్టేలోల మెరిసే నేనెత్తి అత్త నేనెత్తో లేడీ అత్త నేనెత్తో లేడీ, బంగారు కట మీద బాలాదని మీద బాలాదని మీద లేడీ బాలాదని మీద లేడీ, బంతి పువ్వై మెరిసే అమ్మ నేనెత్తి అమ్మ నేనెత్తో లేడీ అమ్మ నేనెత్తో లేడీ, మాయత్త మా మామ వచ్చేటి తొవ్వల్ల వచ్చేటి తొవ్వల్లో లేడీ వచ్చేటి తొవ్వల్లో లేడీ, జిట్టరే ఈ కంప దట్టంగా కొడుదు దట్టంగా గడుదో లేడీ దట్టంగా గడుదో లేడీ, మాయమ్మ మా నాన్న వచ్చేటి తవ్వల్ల వచ్చేటి తవ్వల్ల లేడీ వచ్చేటి తవ్వల్ల లేడీ, మల్లె పువ్వుల తోట మరి మరి ఏ పిద్దు మరి మరి ఏ పిద్దో లేడీ మరి మరి ఏ పిద్దో లేడీ మరి మరి ఏ పిద్దో లేడీ. మనుషుల కోడితోటి పిల్లితోటి ఇట్లా ఉంటాయి కదా, వా ఆమె చిలకల పోయిన కాడ లేడొస్తే చెరొక్క సాలు పట్టి అత్త సాలు అత్త కోడలు సాలు పట్టుకుని మాట్లాడుకోవట్లేరు.
అవును. ఉమ్,
ఆ లేడితోని ఇట్లా అనుకుంటే చెప్తుంది, ఆ సీత మెట్టెలోలే తెల్లగా ఉంది నేనెత్తి, మా అమ్మ నెత్తి బంగారం లాగుంది అట్లా అనుకుంటుంది, పాడుకుంటుంది అన్నట్టు.
ఉమ్, ఉహుం, ఉమ్. కోడలే చెప్తుంది ఇప్పుడు అత్త మీద.
తిట్టుకోలేక ఎదురు ఎదురు తిట్టుకోలేక, మా అమ్మ మా నాన్న వచ్చేతో వల్ల పూల తోటలు వేయిస్తా, నువ్వు వచ్చేతో వల్ల ఇట్లా కంప అది అంటది అన్నట్టు.
కోడలు అనుకుంటారు.
ఆ రోజులలో అట్లా అనుకున్నా, ఇప్పుడు ఎదురుగానే తిట్టుకుంటలేరు.
మొత్తం మారిపోతుంది కదా అక్క, కాలం మొత్తం మారిపోతుంది కదా.
ఆ ఆ
తిట్టుకునేటోళ్ళు తిట్టుకుంటారు, కొంచెం భయపడేటోళ్ళు భయపడుతుంటారు. ఇక అన్ని విధాలుగా వస్తాయా?
కోలాటం పాటలు.
ఉమ్, పాడండి కోలాటం.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. చిట్కనేలు గోరు శ్రీరంగపురం చేరు, తేరులో నరారా నా ఏలు పట్టుకోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
సద్దసేను సొప్ప నా ఎత్త కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ట గడుదు కట్ట. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. సన్నబాయి కూర మా అత్త లేదు పోరా, మా పటికి రారా మరింత వేస్త పోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. సర్రు బుర్రు రాకు నే సైజదాన్ని గాను, ఉత్తకల్లరారా నిన్ను తోల పోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
మహబూబ్ నగర్ జానపదం కూడా వాడేసినావు ఆఖరికి.
మా తాత వాళ్ళు వాడేది కోలాటము సాయంత్రం పూట.
ఏ
టీవీలు ఎక్కడి అప్పుడు టీవీ లేవు.
ఆ
స్కూల్ ట్యూషన్ పోయి రాగానే ఇంకా ఆడేసి ఇంత అన్నం తిని ఇట్లా సప్పట్లు వేసుకుంటా వాడేది. ఇక
పాటలు భలే గుర్తుకున్నాయి అన్ని.
ఇట్లా అటు పది మంది అటు ఐదు మంది ఇటు ఐదు మంది ఉండి ఇట్లా డీలా ఇట్లా ఆడుకునేది అన్నట్టు ఎదురెదురు వచ్చుకుంటా.
ఉమ్.
సిబ్బిలేనింటికి నా బిడ్డనిస్తే డమ్మడాడియలో, ఈ సిబ్బాల మల్లయ్య నా అల్లుడా ఏడమ్మడాడియలో. సిబ్బిలేనింటికి నా బిడ్డనిస్తే డమ్మడాడియలో, ఈ సిబ్బాల మల్లయ్య నా అల్లుడా ఏడమ్మడాడియలో. ఆ ఎల్ల తెలవదా ఆడిదానా నీకు డమ్మడాడియలో, ఇయ్యాల వచ్చి నువ్వు మెరుసుకుంటున్నావెడమ్మడాడియలో. ఆ తెడ్డి లేనింటికి నా బిడ్డనిస్తే డమ్మడాడియలో, ఆ ఎల్ల చూద్దు నా గుప్పిచ్చి తందు నా డమ్మడాడియలో.
పాడండి అక్క, కొంచెం పాడండి.
ఇట్లా అప్పుడు టీవీలు లేవు, ఏమి లేకుండే. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునేది పది పదకొండు గంటల దాకా బాగా ఒళ్ళరిచేదాకా ఆడుకొని వెళ్ళేది.
ఆ. ఉమ్. ఉమ్.
అట్లాంటి పాటలు పాడేది.
నిజంగా చిన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు చాలా మిస్ అవుతారు పిల్లలు. అప్పుడు ఉన్నంతగా ఆటలు గాని పాటలు గాని అమ్మ నాన్నతో ఉండడం గాని.
పెద్దవాళ్ళు ఎన్నో చెప్పేవాళ్ళు, అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళు వాడు సాయంత్రం పూట ఇట్లా పాడుకునేటప్పుడు అమ్మ సాత్రం చెప్పు ఏదన్నా అంటే ఆ సందర్భాలు వేరే ఉండేది.
అవును.
ఇప్పుడు పన్నెండు గంటల నైట్ ఒకటింటి దాకా వాని చెల్లె వాడుకున్నాడు, తెల్లారు గంటల నాలుగు గంటలకు నిద్రపోతారు
మీ పిల్లలు అంతే చేస్తారా?
ఎవరైనా. ఇక అంతే, ఇక మా పిల్లలని కాదు సమాజం వాళ్ళ పిల్లలు అందరు.
చెప్పొచ్చు మరి అరే మేము గిట్ట చేసుకున్నాం కాబట్టి ఇట్లా మాకు అన్ని గుర్తుకునేరా, మేము చెప్తే వినరు అని చెప్పపోయారు.
మన ముచ్చట వింటారు అసలు, వినరు కదా, వినరు కదా.
వినరు.
మనిషికో సెల్లు, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు సెల్లు, ఎవ్వరు దారి వాళ్ళది. ఎప్పుడు వండుకుంటారో ఎప్పుడు లేస్తారో తెలియదు. అప్పుడు కోడి కూసేటప్పుడే లేచేది మా అమ్మ, కోడి కూసేటప్పుడు లేచేది.
అవును.
మా తాత పక్కన మా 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 వాళ్ళ మేనమామ ఉండేవాడు. ఆయన చెప్పులు ముస్తానికి ఆయన తోలు నాన పెట్టుకోవడానికి కూడా లేచి ఇక ఉండేవాడు. మా తాత కూడా పాడేది, కోడి గుయ్యక ముందే ఊరు లేవక ముందే, కోడి గుయ్యక ముందే ఊరు లేవక ముందే, కూలి పైకము తెచ్చి కూడు పెట్టినవమ్మో నా బంగారు తల్లి, జరా జాగరతమ్మో నా కూలల చెల్లి, జరా జాగరతమ్మో నా కూలల చెల్లి. కొత్తల పండుగ వస్తుంది, కొత్తలు పెట్టుకునేటోళ్ళు.
ఉగాది అప్పుడే కదా. ఉమ్.
పచ్చ పచ్చని సిలుక పచ్చని సిలుక పొదల మీద అలిన తుమదాలు రెండు, పచ్చ పచ్చని సిలుక పచ్చని సిలుక పొదల మీద అలిన తుమదాలు రెండు, వాటి పిల్లలు రెండు హంస కోయిలలు, వాటి పిల్లలు రెండు హంస కోయిలలు అనుకుంటా ఇట్లా పాడేటోళ్ళు. సద్దా సద్దల్లారాయి సద్దల్లారాయి, ఏ తల్లి కొన్నదో గజ్జల్లారాయి, సద్దా సద్దల్లారాయి సద్దల్లారాయి, ఏ తల్లి కొన్నదో గజ్జల్లారాయి, సద్దల్లారాయి కింద నల్ల తేలు పిల్ల, కొండి లేపి చూసి కండ్లెర్రా చేసే, సద్దా సద్దల్లారాయి సద్దల్లారాయి, ఏ తల్లి కొన్నదో గజ్జల్లారాయి. ఇట్లా అమ్మమ్మ వాళ్ళు పాడేవాళ్ళు పాటలు ఎక్కువ.
అంటే ఏంటిదన్నట్టు అది?
ఇట్లా ఇసురుకుంటా పాడేటోళ్ళు అన్నట్టు.
ఆహా.
తేలు పిల్ల ఉంటది, నల్ల తేలు పిల్ల, కరవాకు కరవాకు కర్రే తేలమ్మ, ఎగవాడి గుట్టపోకు ఎర్ర తేలమ్మ, అట్లా ఉంటది ఆ పాట.
ఓకే.
అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు పాడేవాళ్ళు ఈ పాటలు ఎక్కువ.
ఇంకా అన్ని పాటలు పాడిరు మంచిగా, జోకర్ పాటలు కానీ, భాగవతం పాటలు, యక్షజ్ఞానం పాటలు, ఆ అత్త కోడళ్ళది, ఒక ఆడపిల్ల మీద అన్ని విధాల పాటలు సూపర్ పాడిరు. ఒక సినిమా సాంగ్స్ కూడా ఏమన్నా వస్తాయేమో పాడరాదు, పాడండి.
కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై పారగా కామాంధులకే బలి అయిపోయావా. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై పారగా కామాంధులకే బలి అయిపోయావా. పెళ్లి పందిరి తీయనలేదు, అప్పగింతలు అవ్వనలేవు. పెళ్లి పందిరి తీయనలేదు, అప్పగింతలు అవ్వనలేదు. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. గలగలవారే ఓ సెలియారా, పెండ్లి కూతురుగా ముస్తాబై శ్మశానానికే కాపురమెల్లావా. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై పారగ కామాంధులకే బలి అయిపోయావా.